స్థానిక పదహారవ వార్డు ఆవరోడ్డు పాత కబేలా ప్రాంతంలో హైస్కూల్ కట్టాలి అని డిమాండ్ చేస్తూ మాజీ కార్పొరేటర్ కిలపర్తి శ్రీను ఆధ్వర్యంలో వీరభద్ర నగర్, శాంతిపురం రెల్లి ప్రజలు ఈరోజు నిరసన ప్రదర్శన నిర్వహించారు. సింగవరపు సత్యనారాయణ, బొంగ దావీదు, బొంగ ఏలియా, మూడెళ్ల చంటి, బొంగ రమేష్, వీరమల్లు ఆదినారాయణ, బి కుమార్, వెంకటరమణ, గన్రెడ్డి భవానీ, జంగ్ భవానీ శంకర్ తదితరులు పాల్గొన్నారు. షాదీఖానా వద్దు, హై స్కూల్ కావాలి అంటూ నినాదించారు. ఈ సందర్భంగా కిలపర్తి శ్రీను మాట్లాడుతూ ఇక్కడ మేకల కబేలా ఉండకూడదు అని, స్థానికుల కోరిక మేరకు ఇక్కడ మార్చాలి అని, ఆవరోడ్డుని వంద అడుగులు విస్తరించి పాత కబేలా ప్రాంతంలో హై స్కూల్ కడతామని, విస్తరణలో ఇల్లు కోల్పోయిన వారికి న్యాయం చేస్తామని, ఇల్లు నిర్మాణం చేస్తామని గత ప్రభుత్వంలో హామీ ఇచ్చారని పేర్కొన్నారు. ఈలోగా ప్రభుత్వం మారిందని, అయినా ఎంపీ కూడా హామీ ఇచ్చారని, అయితే ఇప్పుడు ఆ స్థలం షాదీఖానాకు కేటాయించి ప్రారంభ పనులకు శంకుస్థాపన చేయడం తగదన్నారు. ఇది కూడా ఓట్ల కోసం ఎన్నికల సమయంలో చేస్తున్న కార్యక్రమంగా ఆయన పేర్కొన్నారు. షాదీఖానాకు తాము వ్యతిరేకం కాదని, వేరే స్థలంలో ఇచ్చుకోవాలి అని ఆయన అన్నారు. ముందుగా ఇల్లు ఏర్పాటు చేయాలి అని, అలాగే హై స్కూల్ కట్టాలి అని, అంతేకాని ఒక కులానికో మతానికో ముడిపెట్టడం సరికాదని కిలపర్తి శ్రీను అన్నారు. దయచేసి షాదీఖానా నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి అని స్థానిక ప్రజలు కోరారు.
మాట మాట నిలబెట్టుకోవాలి. మాట ఇచ్చిన ఎంపీ గారు మాట నిలబెట్టుకోవాలి.
ఇవన్నీ మాటలైనవి. ఇప్పుడు మాకు తెలియకుండా వీళ్ళు షాదీఖానాకి ఎలా ఇచ్చేస్తారండి? ఇక్కడ ప్రజలు ఏమైపోతారు వీళ్ళందరూ?
కార్పొరేషన్ లో కూడా మాకు మ్యాప్ వేసి చూపించారండి. మీకు ఎన్ని గజాలు ఎలక్ట్ అయింది అందులో ప్లాన్ వేసి.
వాటికి సంబంధించిన ఇక్కడ మేకల కమేళ అనేది ఉండేది. దాన్ని మేము అందరం స్థానికులు అందరం కలిసి ఆ మేకల కమేళను ఇక్కడ నుంచి ఆవలకు షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ మేకల కమేళ ప్లేస్ని స్థానికంగా ఉన్న ప్రజలకు కోరిక మేరకు స్కూల్గా మార్చాలని ఇంచుమించు ఒక ఐదేళ్ళు పదేళ్ళు బట్టి ఇది ప్రపోజల్ ఉంది. ఆ ప్రపోజల్ గత ప్రభుత్వం కూడా ఓకే చేయడానికి సిద్ధపడింది. ప్రభుత్వం మారింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఎంపీ గారు ఏదైనా హామీ ఇచ్చారంటే ఇక్కడ వంద అడుగుల రోడ్డు ప్రపోజల్ ఉంది. ఆ వంద అడుగుల రోడ్డు కొడుతున్నప్పుడు నలభై రెండు మంది ఇల్లు పోతున్నాయి. ఆ నలభై రెండు మందికి ఇక్కడ ఇల్లు కట్టేవడం, మిగతా ప్లేస్ అంతా స్కూల్ ఏర్పాటు చేసి ఇక్కడ స్థానిక ఉన్న ప్రజలకు అందుబాటులో పెడదాం సీన్ అని చెప్పి ఆయన కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటను ఇప్పుడు ఉల్లంఘించి షాదీఖానాకి ఇప్పుడు పదిహేను వందలు గది ఇచ్చాము, దానికి యాభై లక్షలు శాంక్షన్ చేసామని మాటలు చెప్తున్నారు. కానీ నాకు తెలిసినంత వరకు శాంక్షన్ అన్నది ఏమీ లేదు. ఇది ఓట్ల రాజకీయం తప్ప వీళ్ళు ప్రజలకు పనికొచ్చే పని అయితే ఏమీ చేయట్లేదు. ఇది కేవలం షాదీఖానా అన్నది మా మిత్రులకి ఎవరు మాకు ఏమీ అభ్యంతరం లేదు, వేరే ప్లేస్లో ఇచ్చుకోమండి, మా మాకంటూ ఏ అభ్యంతరం లేదు. కానీ వీళ్ళు చేసే పని జనం మధ్యలో షాదీఖానా ఇస్తున్నాం, మాకు కావాల్సిన మా ప్రజలకు ఇవ్వాల్సిన సౌకర్యాలు మానేసి ఆలయాలకి బయట వార్డు వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడతామంటే స్థానికంగా ఉన్న మేము ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. దయచేసి ఎంపీ గారికి కానీ మినిస్టర్ గారు కానీ స్థానిక ప్రజల నుంచి ఒక మాజీ కార్పొరేటర్ మేము మీకు విన్నవించేది ఏంటంటే, ఇది స్థానిక ఇక్కడ ఉన్న ప్రజలకి ముందు ఇల్లు ఏర్పాటు చేయండి, దానికి తగ్గట్టుగా మిగతా స్కూల్ ఏర్పాటు చేయండి. ఇది అందరికీ ఉపయోగపడుతుంది, కేవలం ఒక కులానికో మతానికో సంబంధించింది కాదు. దయచేసి ఇప్పటికైనా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు మాకున్న ప్రజలకు ఇల్లు కట్టి స్కూల్ని ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాం.